తిరుప్పావై ప్రవచనామృతంతో భగవంతుని కృపా కటాక్షాలకు పాత్రులు కావచ్చని, వేదాల సారమే తిరుప్పావై అని తిరుమల శ్రీ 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 చిన్నజీయర్ స్వామి చెప్పారు. ttd ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు ఆధ్వర్యంలో తిరుపతిలోని అన్నమాచార్య కళామందిరంలో తిరుప్పావై ప్రవచనాలు ప్రారంభం సమావేశం జరిగింది.
తిరుప్పావై ప్రవచనాల ప్రారంభ సమావేశం సందర్భంగా శ్రీ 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 చిన్నజీయర్ స్వామి అనుగ్రహ భాషణం చేశారు. శ్రీవారి వైభవాన్ని పాసురాల ద్వారా వ్యాప్తి చేసిన 12 మంది ఆళ్వార్లలో గోదాదేవి ఒకరని చెప్పారు. గోదాదేవి అనన్యమైన భక్తి భావనతో భగవంతుని కీర్తిస్తూ పాసురాలు రచించారని తెలిపారు. భగవంతుని ఆరాధనకు భాషతో పనిలేదని, భావన ముఖ్యమని చెప్పారు. ttd ధర్మ ప్రచార పరిషత్ కార్యదర్శి శ్రీ సోమయాజులు మాట్లాడుతూ ధనుర్మాసంలో 30 రోజుల పాటు భక్తుల హృదయాల్లో జ్ఞానజ్యోతులు వెలిగించేందుకు తిరుప్పావై ప్రవచన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. పవిత్రమైన వైకుంఠ ఏకాదశి ఈ మాసంలోనే వస్తుందన్నారు. దేశవ్యాప్తంగా 216 ప్రదేశాల్లో ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. ప్రవచనకర్త శ్రీ చక్రవర్తి రంగనాథన్ మాట్లాడుతూ సూర్యుడు ధనురాశిలో ప్రవేశించడాన్నే ధనుర్మాసం అంటారన్నారు. ఈ మాసంలో బ్రహ్మముహూర్తంలో భగవంతుని ఆరాధిస్తే మంచి ఫలితం వస్తుందని చెప్పారు. గోదాదేవి అమ్మవారు పూమాలలతో పాటు పాసురాల మాలను శ్రీ రంగనాథ స్వామికి సమర్పించారని వివరించారు. కాగా ధనుర్మాసాన్ని పురస్కరించుకుని 2024 జనవరి 14వ తేదీ వరకు అన్నమాచార్య కళామందిరంలో ఉదయం 7 నుంచి 8 గంటల వరకు శ్రీ చక్రవర్తి రంగనాథంచే తిరుప్పావైపై ప్రవచనం ఉంటుంది. శ్రీమతి ద్వారం లక్ష్మి పాసురాలను గానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆళ్వార్ దివ్య ప్రబంధ project programme officer Shri Purushottam, పురప్రజలు పాల్గొన్నారు.